బాధపడకరా, ఢిల్లీలో ఉండిపోయాను రా. ఏమైనా నా ఓదార్పుతో తీరే బాధ కాదు నీది. కాలమే గాయాన్ని మాన్పిస్తుంది. దీనికి పరిష్కారం అదే. లేండ్రా, కాస్త పడండి. వెళ్ళమ్మా, అమ్మాయిని తీసుకెళ్ళండి. లేరా, లే. నువ్వు కాస్త అన్నం తింటే కానీ నేను ఎక్కడి నుంచి వెళ్ళను. లే.
ఏంటండి ఇది? ఎఫ్సిఐ గోడంలో సరుకుంచినట్టు ఇన్ని జబ్బులు ఎలా స్టాక్ ఉంచుకున్నారండి బాబు?
మా ఆవిడకున్న డబ్బు జబ్బు వల్ల నాకు ఈ జబ్బులన్నీ వచ్చాయి డాక్టర్. ఇంకెన్ని పాపాలు చేస్తుందో ఈ చేత్తోటి.
మనిషి అన్నాక వెధవరోగాలు రావా ఏంటి? అయినా మీలాంటి ఆఫీసరు లంచాలు తీసుకోలేదనుకోండి, మార్కెట్లో ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? మీరైనా చెప్పండి డాక్టర్ గారు.
నన్నేం చెప్పమంటారు మేడం, మా బామ్మర్దికి వీరాఫీసులోనే పని. వాడేదో వెధవ పని చేస్తే ఈయనే సస్పెండ్ చేశారట. అది ఎత్తేస్తే 10 లక్షలు ఇస్తాను. అడ్వాన్స్ తెచ్చాను మేడం, అది తీసుకునే ఆ సస్పెన్షన్. 1 minute madam.
ఏమండి, సంతకం పెట్టేయండి.
నేను పెట్టను.
పెట్టరా?
పెట్టను.
నిజంగానే పెట్టరా?
నీరసంగా ఉందే.
అబ్బా పెట్టేయండి.
తప్పదా?
తప్పదండి.
డాక్టర్ గారు పెన్ను ఉండి.
ఇదిగోండి సార్.
ఇదిగోండి.
నీకు భోగాల వీక్నెస్, నాకు రోగాల వీక్నెస్.
ఇలా చూస్తూ కూర్చుంటే మన పని అయిపోయినట్టే. ఇవాళ ఏదో ఒకటి చేయాలి. ఏమంటారు?
చిన్నగారు వెళ్తున్నాడు. ఎటండి? ఎన్నాళ్ళండి బిడ్డ చచ్చిపోయాడని ఏడవడం?
గణపతి గారిని నమ్ముకున్నాం. బ్రోకర్ ఫీజు కింద లక్ష లక్షలు దారబోసాం. ఆ ఇంజనీర్ సంతకం పెట్టమంటే పెట్టడు. అడిగితే గణపతి రాని అంటాడు.
నాది కూడా సేమ్ ప్రాబ్లం అండి. మర్డర్ కేసు మాఫీ చేస్తానని చెప్పి ఎస్పీతో మాట్లాడతానని మధ్యలో వదిలేశాడు.
నా చేత అయితే ఏకంగా ఇదే రిజిస్టర్ కి 10 లక్షలు ఇప్పించాడు. వాడేమో డబ్బులు మింగి ఉలకడు పలకడు, ఈ గణపతి ఏమో దొరకడు.
ఏమయ్యా, బ్రోకర్స్ కి ఫీలింగ్స్ ఉండవా? సెంటిమెంట్స్ ఉండవా? మేము మనుషులు వేనయ్యా. గణపతిని స్థిమిత పడగానే లైన్లోకి వస్తాడు, మీ పనులన్నీ క్లియర్ చేస్తాడు. అప్పుడు ఎవరు ఏడవక్కర్లేదు, మా కోసం ఇక్కడ వెయిట్ చేయక్కర్లేదు.
డబ్బంతా వాడితే అని చెప్పి మీ చేతులారా వాడిని చంపేశారు. ఇదంతా మనమే తిందాం. ఆ ఫోన్ ఎత్తితే నా మీద ఒట్టే.
అంటే అక్కడ టీవీలు, సెల్ ఫోన్లు కూడా వాడొచ్చా?
ఏమైనా వాడుకోవచ్చు సార్. ఎందుకంటే మీ ప్లాట్కి లెఫ్ట్ సైడ్ ఏమో శాటిలైట్ స్టేషన్, రైట్ సైడ్ ఏమో స్పేస్ స్టేషన్. ఎంత దూరం అనుకున్నారు? అమీర్పేట నుంచి పంజాగుట్టంతా అంతే.
నువ్వు చెప్తుంటే ఇప్పుడే వెళ్ళిపోవాలనిపిస్తుందయ్యా.
ఈ జన్మకు నేనంత దూరం వెళ్ళగలనా?
మీ ప్రాప్తాన్ని బట్టి ఉంటుంది.
మరి ఇప్పుడు కొని లాభం ఏంటి?
బలుపు అదిగా సార్. ఇప్పుడు మీకు ఈ భూమి మీద నౌకలు లేకపోతేనేమో మీరు వెళ్తారండి, మీరు కాకపోతే మీ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు, లేకపోతే వాళ్ళ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు ఎందుకు సార్ మీరు ఇంత ప్రాపర్టీ సంపాదించారు? మీరేమన్నా మీతో పాటు తీసుకెళ్తారా? మీ తర్వాత వాళ్ళకి ఇస్తారు. ఇదే అంతే.
లాజిక్కే. ఎలాగూ పోతూ ఏం తీసుకో వెళ్ళలేము, ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అవును,
పైగా అక్కడ కబ్జా చేసేవాళ్ళు కూడా ఉండరు.
మూన్ ల్యాండ్ మాఫియా ఇంకా అక్కడ తయారు కాలే.
ఎన్నాళ్ళైనా అలాగే పడి ఉంటుంది. అగ్రీడ్.
ముసలోడు గట్టిగా సంపాదించాడు, బ్యాగ్ నిండా పెట్టుకుని వచ్చాడు.
ఇదిగో అడ్వాన్స్,
Thank you sir. అమ్మో, ఏంటి సార్ అట్టగిల్లారు?
గుర్తుండడానికి.
అమ్ము, 10 లక్షలకే అంత గిల్లాడంటే 20 లక్షలు అయితే తొడపాసమే పెట్టుండేవాడుగా. ఓ, ఈడోడో ఫోన్ చేస్తున్నాడు. హలో, అంగారక గ్రహం మీద వెంచర్ ఎప్పుడు వేస్తామంటారా? ముందు మూను మీద పూర్తిగానివ్వండి. ఇదిగో ఇక్కడ శుక్రగ్రహం ఫేసింగ్ లో ఒక ప్లాట్ తీసుకోరాదు. బలుపు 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 బలుపు.
వద్దన్నా,
పర్లేదు తాగరా.
ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇప్పించకపోతే ఆ ఫ్లైఓవర్ కూలేది కాదు, దాని కింద పడి సిద్ధు చచ్చిపోయేవాడు కాదు. ఆ పాపం నాదే అన్న.
రేయ్, బొడ్డు కోసి బిడ్డను తల్లి నుంచి వేరు చేసేది డాక్టర్ రా. ఆ తర్వాత ఆ పిల్లడు పెద్దోడై ఉగ్రవాదై వందల మందిని చంపేశాడనుకో, ఆ పాపం బొడ్డు కోసినోడు దవుద్దా?
ఏమైనా ఈ బ్రోకర్ పని తప్పు అనిపిస్తుంది అన్న.
అరే గని, బ్రోకర్ అనే పదం వినటానికి తప్పుగా అనిపించినా ఆ పని చేయటం తప్పు కాదురా. ఎందుకంటే పెళ్లి కుదర్చాలన్నా, పెళ్లి జరిపించాలన్నా, పెళ్లి రిజిస్టర్ చేయాలన్నా, రిజిస్టర్ సర్టిఫికెట్ ఇవ్వాలన్నా, రిజిస్టర్ పెళ్లి చేసుకున్న వాళ్ళు విడిపోవాలన్నా, ఒకవేళ వాళ్ళు మళ్ళీ కలిసిపోవాలనుకున్నా బ్రోకర్ అవసరం రా. పొలం కొనాలన్నా, స్థలం కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, కొనటానికి ఫైనాన్స్ కావాలన్నా, ఫైనాన్స్ వచ్చిన తర్వాత రిజిస్టర్ చేయించుకోవాలన్నా, ఆ రిజిస్టర్ అయిన దాన్ని మళ్ళీ అమ్మేసుకోవాలన్నా బ్రోకర్ అవసరం లేదు. అంతెందుకు, ఆసుపత్రికి వెళ్ళు, మంచానికి వైద్యానికి, నెత్తురికి నేత్రానికి, గుండెకి కిడ్నీకి, సచ్చిన పుట్టిన సర్టిఫికెట్కి గవర్నమెంట్ వాళ్ళు నడుపుతున్నటువంటి ఆరోగ్య పథకం సవ్యంగా నడవడానికి బ్రోకర్ లేకుండా వద్దంటరా. అంతెందుకు, రేషన్ కార్డుకి, ఓటర్ కార్డుకి, డ్రైవింగ్ లైసెన్స్కి, పాస్పోర్ట్కి గవర్నమెంట్ నుంచి మనకి ఏ కార్డు రావాలన్నా బ్రోకర్ గారు లేకుండా ఆఫీసులోకి అడుగు పెట్టగలవా? కాబట్టి గని, చక్రాలు లేకుండా బండి నడవచ్చు, వర్షాలు లేకుండా పంటలు పండొచ్చు, కానీ బ్రోకర్ అనేవాడు లేకుండా ఈ సమాజం నడవదురా. కూర్చో. కొడుకు పోయాడనే బాధలో తిండి మానేయాలనుకోవడం తప్పు కాదు, తిండి పెట్టే వృత్తిని మానేయాలనుకోవడం తప్పు. తీసుకో. బాధలో ఉన్నప్పుడు మందు తీసుకోవచ్చు, నిర్ణయాలు తీసుకోకూడదు.
ఏంటి ఇంత సీరియస్? ఇక్కడ కూడా టెన్షనేనా? హలో, నిన్నే.
సారీ, ఐస్ క్రీమ్ తిందామా?
నేను ఐస్ క్రీమ్ తినడానికి రాలేదు.
మరి?
మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం నువ్వు అడుగుతావేమో అని వచ్చాను.
అంత తొందర ఏంటి?
హాయ్ హరిణి.
హాయ్ సుజా, యా.
బాగున్నావా? మీ వారా?
వారు వారే, కానీ ఇంకా మా వారు కాదు తల్లి.
ఓకే బాయ్, బయట మా వారు వెయిట్ చేస్తున్నారు.
అది మనిద్దరిని చూసి మొగుడు పెళ్ళాలనుకుంటోంది.
అవునా?
అది నాకంటే 2 ఏళ్లు చిన్నది. దానికి పెళ్ళైన నెలలోనే నెల తప్పింది తెలుసా నీకు?
ఏంటి నెల తప్పిందా? అదెలా?
సూర్య నిన్ను
ఆగాగు, రేపు పెళ్ళయ్య కూడా ఇంతేనా నువ్వు? మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం, ఓకే? కానీ
ఇంకా కానీ ఏంటి?
నువ్వు మాత్రం నెలలో నెల తప్పకూడదు.
మరి
15 రోజుల్లో తప్పాలి.
దుబాయ్ కంపెనీ కోసం విశ్వశాంతి అనాథాశ్రమం ఖాళీ చేయించాలా?
అవును, సిటీ సెంటర్ లో ఆపరేస్ ఇస్తేనే వాళ్ళు కట్టబోయే సంవత్సరాల హోటల్లో పార్ట్నర్షిప్ ఇస్తా ఉంటున్నారు.
అందుకు అన్న ఒప్పుకోడు.
అందుకేగా నాన్నకు తెలియకుండా నిన్ను మాట్లాడమనేది.
తెలియకుండా ఎలా ఉంటుంది? అసలు ఆ ఆశ్రమంతో ఆయనకి ఎంత సెంటిమెంటల్ అటాచ్మెంట్ ఉందో తెలుసా? ప్రతి పుట్టినరోజుకి వెళ్ళి అక్కడ పిల్లలతో టైం గడిపొస్తారు. అదే కాకుండా ఆశ్రమం నడిచేదే ఆయన డొనేషన్స్ తో.
నువ్వు చెప్పేది కరెక్టే. కావాలనుకుంటే సిటీ చివరిన ఇంకో ఆశ్రమం కట్టి సాయంత్రం ఓపెన్ చేద్దాం.
నువ్వేదో ఒకటి చేసి వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ అయిపోయేటట్టు చూడు, మా బ్లాక్ మొత్తం వైట్ అయిపోద్ది.
అన్నకు నచ్చని పని నేనేది చేయను, సారీ.
అదేంటన్నా?
సార్, ఒకడు ల్యాండ్ అమ్ముతానని మమ్మల్ని మోసం చేశాడు సార్.
ఒక్కొక్కరి దగ్గర లక్ష లక్షలు అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు సార్.
సార్, మీరు ఏమైనా సరే ఆయన పట్టుకుని మా డబ్బు మాకు ఇప్పించండి.
వాడు ఆఫీస్ ఎక్కడ?
వాడికి ఆఫీస్ ఎక్కడ సార్? ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటాడు.
వాడు ఎక్కడుంటాడో తెలియకపోతే ఈ కేసు ఏ స్టేషన్ కిందకి వస్తుందో ఎలా తెలుస్తుందయ్యా? పోనీ ఆ ల్యాండ్ ఎక్కడుందో తెలుసా?
చందమామ మీద.
మూన్ మీద.
చంద్రుడి మీద.
చంద్రుడి మీద?
అవునండి.
మీరు చూసారా?
కుదరదండి.
ఇక్కడ కొడితే ఎల్లి మూన్లో పడతారు. ఎవడొచ్చి కబుర్లు చెప్తే డబ్బులు ఇచ్చేస్తారా? ఎల్లి మూన్ స్టేషన్ లో చెప్పుకోండి, అది నా ఏరియా కాదు. ఎలానే
సార్, మీరు అలా అనకండి సార్. మీరైతేనే ఈ కేసుని బాగా డీలింగ్ చేయగలరని మీ కాడకొచ్చాం సార్.
వాడెవడో ఎక్కడుంటాడో తెలియకుండా ఎలాగే పట్టుకునేది?
ఐడియా సార్, అతని నంబర్ నా దగ్గర ఉంది, కావాలంటే టెస్ట్ చేయండి.
సరే చెయ్యి.
చెయ్యి.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
నీ పేరు ఆడికి చెప్పకూడదు.
ఆ మాత్రం బ్రెయిన్ మాకు ఉంది.
హలో
సార్, నేను బాచీని మాట్లాడుతున్నాను సార్.
ఎవరో గోచియా?
Your mistake sir, బాచీని. నాకు మూన్ మీద ల్యాండ్ కావాలి, ఓసారి మిమ్మల్ని కలుద్దామని.
Sorry brother, you are too late. Plots అన్ని బుక్ అయిపోయినాయి. పెట్టేరా టూయ్యా. పేరు మార్చాడు గారు గొంతు మార్చలేకపోయాడు.
మీ గొంతు గుర్తుపట్టేసినట్టున్నాడు, మీరు మాట్లాడండి.
తీసుకురా.
హలో,
నమస్తే సాబ్. ఆదా బరిసే.
పూరా బరిసే.
మాకి మూన్ మీద ల్యాండ్ కొనుక్కోవాలని మేము అనుకుంటున్నాము సాబ్. నాకు రెండు ఉన్నాయి బీబీ సాబ్. ఒక బీబీకి ఇక్కడికి కొన్నాను సాబ్, ఇంకో బీబీకి మూన్ మీద కొంటాను సాబ్.
ఓహో,
మీరు మా దగ్గరికి వస్తే బానే ఉంటది సాబ్, లేకపోతే మేము మీ దగ్గరికి వస్తాము సాబ్.
సారీ భాయ్ సాబ్, మాది వర్క్ బిజీగా ఉంది, బాద్ మే మిలేంగే. ఫోన్ పెట్టేసాయి. ఈడు గొంతు మార్చాడు గాని ఫోన్ మార్చరా. ఎంత మంది కమ్మానురా నేను ప్లాట్లు.
ఇన్నిసార్లు ఒకే ఫోన్తో మాట్లాడితే గుర్తుపట్టేస్తున్నాడు సార్. ఈసారి మీ ఫోన్లో మాట్లాడండి.
నంబర్ చెప్పు.
ఇది ల్యాండ్ లైన్ అంటే నేను గుర్తుపట్టలేనని వాడు ఉద్దేశం. హలో,
ఏంటయ్యా అంతలా అరుస్తున్నావు?
నేనేమన్నా మీ పక్క నుంచి మాట్లాడుతున్నానా? నేను చాలా దూరం నుంచి మాట్లాడుతున్నాను. పైగా నేను చాలా బిజీగా ఉన్నాను, తొందరగా చెప్పండి ఏంటో.
తొందర ఉంది, నాకు మూన్లో ల్యాండ్ కావాలి.
సారీ అండి, మేము ఇక్కడ మూన్ మీద సెకండ్ వెంచర్ లేఅవుట్ వేసుకుంటున్నాము, బాగా బిజీగా ఉన్నాము. తొందరగా ఫినిష్ చేయండి మ్యాటర్. మాకు ఇక్కడ ఇన్కమింగ్ నిమిషానికి 1,00,000 పడుతుంది.
1,00,000 రూపాయలా? ఎందుకయ్యా?
ఎందుకేందయ్యా స్వామి, ఇదేమైనా ఎస్టీడీనా ఐఎస్డీనా? ఐపీఎస్డి ఇంటర్ ప్లానెట్ సబ్స్క్రైబర్స్ డైలింగ్.
అంటే అంటే సెల్ ఫోన్ టవర్లు మూన్ లో కూడా ఉన్నాయా?
మాకిక్కడ టవర్లు ఎందుకయ్యా స్వామి, చుట్టూ శాటిలైట్లు అయితే. అబ్బా తలకు శాటిలైట్ కొట్టుకుందిలే.
ఏమైంది?
ఫోన్ పెట్టారా ఢోకలే. ఎంతమంది బలిసినోళ్ళు నా బుట్టలో పడలేదు.
ఇంకా మీకు డబ్బులు రావు, ఆశలు వదులుకోండి.
సార్
ఏయ్, అంత బలుపేంటాయి మీకు? డబ్బులుంటే ఏమైనా కొనేయచ్చా? మీలాంటి డబ్బు బలుపున్న వాళ్ళని ఇలాంటి మోసగాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. వెళ్ళండి.
అది
వెళ్ళండి. డబ్బులు లేక జనం ఏడుస్తుంటే వీళ్ళు ఎక్కువే కొట్టుకుంటున్నారు.
హలో గణపతి గారు, నేను సీఎం గారి పిఏ గోపాల్ని మాట్లాడుతున్నాను.
గోపాల్ సార్ చెప్పండి.
ధర్మతేజ గారి సస్పెన్షన్ ఎత్తించి పోస్టింగ్ వేయించాం కదా, దాని తాలూకా అమౌంట్ ఇంకా రాలేదు. 2 నెలలు అయిపోయింది ఇప్పటికే. సీఎం గారు మీకు ఒకసారి గుర్తు చేయమన్నారు.
నేను మాట్లాడతాను సార్ ఇప్పుడే.
ఓకే.
హలో,
నేను గణిని మాట్లాడుతున్నా సార్.
గణి చెప్పు.
సార్ ఎక్కడున్నారు సార్?
Image gardens.
ఒకసారి కలవాలి రమ్మంటారా?
అలాగే రా.
ఇమేజ్ గార్డెన్స్ పోనీ.